ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. ఫిబ్రవరి 5వ తారీఖు సోమవారం యొక్క పంచాంగము. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతునామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, కృష్ణపక్షము, సోమవారము. తిథి దశమి మధ్యాహ్నము 12:42 వరకు దశమి తిథి ఉన్నది. తదుపరి ఏకాదశి ప్రారంభమైనది. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము రాత్రి తెల్లవారితే 3:56 వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉన్నది. ఈ రోజున అమృత ఘడియలు రాత్రి 7:03 లగైతు 8:40 వరకు అమృత ఘడియలున్నాయి. వర్జము ఉదయము 9:23 లగైతు 11 గంటల వరకు వర్జమున్నది. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:37 లగైతు 1:23 వరకు దుర్ముహూర్తమున్నది. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 2:53 లగైతు 3:38 వరకు దుర్ముహూర్తమున్నది.